శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయంలోని 20 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఎవని యొక్క సమస్త కార్యములు కామ సంకల్ప వర్జితములై ఉంటాయో, ఎవరి కర్మలన్నీ జ్ఞానాగ్నిచే దగ్ధములైపోతాయో అతడే పండితుడని చెప్పారు. కర్మలను ఎలా ఆచరించాలంటే కర్మ కోరిక లేకుండా ఉండాలి, దాని గురించినటువంటి కర్తృత్వంతో కూడినటువంటి సంకల్పం లేకుండా కూడా ఉండాలి. మరి అది ఆ కర్మరాశి అంతా కూడా జ్ఞానాగ్నిచే నశిస్తాయని చెప్పారు. ఇక ఈ శ్లోకంలో త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి న సహ. కర్మఫల సంగం, కర్మఫలమును ఆసక్తిని త్యక్త్వా విడిచి నిత్యతృప్త నిరంతరము సంతృప్తి కలవాడను, నిరాశ్రయ దేనిని ఆశ్రయించిన వాడను అవుతూ కర్మణి కర్మమునందు అభిప్రవృత్త అపి ప్రవర్తించిన వాడైనను సహా అతడు కించిత్ కొంచెమైనను న కరోతి ఏవా చేయుటయే లేదు. తాత్పర్యం అంటే ఎవడు కర్మఫలమునందు ఆసక్తిని విడనాడి నిరంతరము సంతృప్తి గలవాడై దేనిని ఆశ్రయించక ఉండునో అటువంటి వాడు కర్మములందు ప్రవర్తించినను ఒకంతైనను చేయని వాడే అగును. కొద్దిగా వ్యాఖ్య తెలుసుకుందాం. కర్మఫలమునందు ఆసక్తి లేనివాడు, నిరంతరము తృప్తి గలవాడు, దృశ్య వస్తువులను ఆశ్రయింపనివాడు, ఇటువంటి లక్షణములు గల మనుషుడు ఎన్ని కర్మలు ఆచరించినను ఏమియో ఆచరింపని వాడే అవునని మనకు ఇక్కడ తెలుసుకుంటున్నాం. జీవన్ముక్తులకు మహనీయులు ఇటువంటి స్థితిని సంపాదించే లోక సంగ్రహార్థము పెక్కు కార్యములు ఆచరింతురు. సశేషం సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.